పరమేశ్వరుడు ఆభరణాలు అంటే మెడలో పాము, తల మీద చంద్రుడు, చేతిలో డమరుకం. ఇవి పెట్టుకోవడం వెనుక ఒక్కో దానికి ఒక్కో అర్థం ఉంది. చంద్రుడు తల మీద ఉండడం వెనుక ఉన్న రెండు కథల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆదిదేవుడు, సృష్టికర్త ఆ పరమేశ్వరుడే. గంగాజలంతో అభిషేకం చేసి బిల్వపత్రం సమర్పిస్తే చాలు ప్రసన్నుడు అయిపోతాడు పరమేశ్వరుడు. దేవుళ్ళు, దేవతలు అందరూ విభిన్నమైన నగలతో అందంగా అలంకరించుకొని కనిపిస్తారు. కానీ శివుడు మాత్రం కేవలం మెడలో పాము, తల మీద చంద్రుడు, శరీరాన్ని కప్పుకునేందుకు పులి చర్మం, ఒంటి నిండా భస్మంతో కనిపిస్తాడు. శివుడు ధరించే ఒక్కో దానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. అయితే శివుడు తల మీద చంద్రుణ్ణి ఎందుకు ధరించాడు అనే దాని వెనక పురాణాల ప్రకారం రెండు కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. క్షీరసాగర మదనం చేసే సమయంలో విషం కూడా బయటికి వచ్చింది. దాన్ని తీసుకోవడానికి అటు దేవతలు ఇటు అసురులు భయపడిపోయారు. సృష్టిని సైతం నాశనం చేయగల శక్తి ఆ విషానికి ఉంది. దీంతో దేవతలు కాపాడమని పరమశివుణ్ణి శరణు కోరారు. సృష్టి కార్యం కోసం శివుడు ఆ విషాన్ని మింగి తన గొంతులో దాచాడు. అందుకే ఆయన కంఠం నీలంగా మారిపోయింది. నీలంగా ఉన్న కంఠం ఉండడం వల్ల పరమశివుణ్ణి నీలకంఠుడు అని కూడా పిలుస్తారు. విష ప్రభావంతో శివుడి శరీరం మరింత వేడిగా మారడంతో దేవతలు అందరూ విస్తుపోయారు. ఆ ప్రభావం తగ్గించడం కోసం చంద్రుడు తనని తల మీద ఉంచుకోవాల్సిందిగా వేడుకున్నాడు. అందుకు శివుడు మొదట అంగీకరించలేదు. కానీ తర్వాత తెలుపు రంగు చల్లటి ప్రభావం కారణంగా విష ప్రభావం కొంతవరకైనా తగ్గుతుందని దేవతలు ఒప్పించడంతో అంగీకరించాడు. అప్పటి నుంచి శివుడి తల మీద చంద్రుడు ఉండిపోయాడు. అలా చంద్రుడు ప్రభావంతో శివుడికి విష ప్రభావం తగ్గింది. మరో కథ. పురాణాల ప్రకారం దక్షుడికి 27 మంది కుమార్తెలు. వారిని అనసూయాదేవి కుమారుడైన చంద్రుడికి ఇచ్చి వివాహం జరిపించాడు. చంద్రుడు తన 27 మంది కుమార్తెలను సమానంగా చూసుకుంటాడని దక్షుడు భావించాడు. అయితే 27 మంది భార్యలు ఉన్నా సరే వారిలో ఒక్క రోహిణి మీద మాత్రమే చంద్రుడు ఎక్కువ ప్రేమ చూపిస్తూ మిగతా వారిని పట్టించుకోవడం మానేశాడు. దీంతో 26 మంది కుమార్తెలు దక్షుడి దగ్గరికి వెళ్లి తమ గోడు వెళ్లబుచ్చుకున్నారు. అందరినీ సమానంగా చూసుకోమని దక్షుడు చంద్రుణ్ణి హెచ్చరించినా పట్టించుకోలేదు. దీంతో ఆగ్రహించిన దక్షుడు
చంద్రుణ్ణి శపిస్తాడు.
రోజురోజుకి వెలుగు తగ్గిపోతూ చివరికి మొత్తానికి అంతమవుతావు అంటూ శపించడంతో చంద్రుడు భయపడిపోయాడు. శాప విమోచనం కలిగించాలని బ్రహ్మ విష్ణులని వేడుకున్నాడు. తమ వల్ల కాదని పరమశివుడిని అనుగ్రహం కోసం తపస్సు చేయమని చెప్తారు. చంద్రుడు శివుడి అనుగ్రహం కోసం తపస్సు చేశాడు. తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై చంద్రుడి శాపం గురించి తెలుసుకుంటాడు. అప్పటికే శాప ప్రభావం ఉండడంతో లోక కళ్యాణం కోసం 15 రోజులకు క్షీణించి తిరిగి 15 రోజులు వెలుగుగా ఉంటావని మహాశివుడు ఆశీర్వదిస్తాడు. అలా పౌర్ణమి అమావాస్య వచ్చాయని చెప్తారు. శంకరుడు చంద్రుడు భక్తిని మెచ్చి తన తల మీద స్థానం ఇచ్చాడని అంటారు. తల మీద చంద్రుడు ఉండడం వల్ల శివుడిని చంద్రశేఖరుడు అని కూడా పిలుస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.